అయిందా?
తీర్మానం అయింది.
Very good.
అదే విషయం.
రాజధాని కదా అది, అది వచ్చిందే అమరావతి రాజధాని చేయడానికే కదా ఇది వచ్చింది. కానీ తీర్మానం అయిందనేది లేటెస్ట్ అప్డేట్ అంతేగా.
అదేలే, దాన్ని గెజిటెడ్ చేస్తాను. ఇంకా ఎవరు ఎవరు దీన్ని ఇంకా మార్చేదానికి లేకుండా గట్టి ప్రొటెస్ట్ చేయాలని pawan kalyan కోరారు.
రేపు ఆయన వచ్చి పిఠాపురం అంటే ఆయన వచ్చాక ఇప్పుడు కామెడీ ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో కామెడీ ఏంటంటే రాజధాని అనేది ఎవరు వస్తే వాళ్ళు మార్చేస్తున్నారని.
మరి
pawan kalyan గెలిస్తే పిఠాపురం, ఆ, జగన్ గెలిస్తే పులివెందుల, ఈయన గెలిస్తే కుప్పం, ఈ చెత్త కామెడీ అయింది కదా ఒక సమయంలో.
అదేలే. అవును,
ఇప్పుడు రాజధాని అమరావతి
అది లేకుండా గెజిటెడ్ చే
గెస్టెడ్ చేస్తారా?
అంతే,
ఉమ్.
గెజిటెడ్ చేసామని చెప్పాడు ఆల్రెడీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
తీర్మానం చేశారు కూటమి దీంట్లో.
ఉమ్, ఉమ్. ఇక ఏపీ రాజధాని అమరావతి మార్చడానికి లేదు.
అమరావతి లేదు,
ఆ.
అదే ఏపీ రాజధాని నుంచి అమరావతి
దుర్గమ్మే గెలిచింది, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే దుర్గమ్మే గెలిచింది మహాలక్ష్మి కన్నా.
అంతే.
ఆ?
అది అవును,
ఓరి దుంపదగ, కనక మహాలక్ష్మి కన్నా దుర్గమ్మ దేవే గెలిచింది.
దుర్గమ్మ గెలిచింది. అవును అవును.
ఉమ్.
ఏమే అక్క కదా, ఆమె చెల్లెలు, అక్క చెప్పిన చెల్లెలు చేయాల్సింది.
ఉమ్, ఈమె ఆదిశక్తి. ఆ? ఈమె ఆదిశక్తి
అవును
కాబట్టి ఆమె ఓడిపోయింది. ముందు శక్తి, తర్వాతే ధనం,
అవును
అంతేగా.
అవును.
ఆ ఆ
అదే విషయం.
అన్ని దేవతల స్వరూపం అంట దుర్గా. దుర్గాదేవి అన్ని దేవతల స్వరూపం అంట, అన్ని దేవతల స్వరూపం అంట దుర్గా.
The person you are
దేవుళ్ళు కలిసి అంగాన్ని ఇస్తారు.
అవును.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా? ఒక ఉన్న ముప్పై మూడు కోట్ల దేవతలు ఆమెకు ఒక్కొక్క అంగాన్ని ఇస్తారు. ఒకరు కళ్ళు ఇస్తే, ఒకరు చేతులు ఇస్తే, ఒకరు పొట్టిస్తే అట్లా ఇస్తారు.
ఉమ్, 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 ఉమ్.
సీఎం పాస్ ఎక్కడ ఆ లోపల
ఆ విధంగా ఇప్పుడు ఎవరు గెలిచినట్టు? దుర్గా.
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 ఏం జరుగుతుంది?
గౌ గౌరవ సభని కౌరవ సభని గౌరవ సభగా మారుస్తాను అని chandrababu naidu అసెంబ్లీని ఈసారి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తాను, సేవలు చేసి కౌరవ సభని గౌరవ సభగా మారుస్తాను, మార్చి ఈ అసెంబ్లీని ప్రజలకు అంకితం చేసి ప్రజల వద్ద పాలన తీసుకొస్తాను. ఈసారి ప్రజలందరూ క్షేమాలను కోరుకునే విధంగా పాలన ఉంటుంది అని చెప్తున్నాడు.
అంటే పోయినసారి చేయలేదనా? పోయినసారి చేయలేదనా?
చేయలేదనే కదా ఏం చెప్పండి
అదో మీరు నాలో కొత్త బాబుని చూస్తారంటే అంటే ఇప్పటి వరకు చేసిన పాత బాబు చెత్తగా చేసినట్టుగా.
మరి అంతే. అదే ఇప్పటిదాకా ఇంకా వేరే, ఇప్పటి నుంచి వేరే. అదే
ఇంకా ఏమేమంటాడు?
ఏమంటాడు అన్నీ చెప్తాడు. ఇంకా నేను చెప్తున్నాడు ఇంకా అట్లా ఇట్లా
ఆ!
pawan kalyan ఆయన నలిగిపోయాడు.
నలిగిపోయాడంటగా బాగా. ఒక యాభై మూడు రోజులు కావాలని బీజేపీ చేత పెట్టించుకొని జైల్లో నలిగిపోయాడు. స్టంట్ డ్రామా తప్ప ఏమన్నా ఉందా? ఎవడన్నా నమ్ముతాడు రా దాన్ని జగన్ పెట్టిస్తాడంటే? జగన్కే దిక్కులే.
అవును
జగన్కే దిక్కులే. అందరు నమ్మారు, కమ్మోళ్ళందరూ నమ్మిన మాట ఏంటంటే జగన్కే దిక్కులే, ఆయన ఏం పెట్టిస్తాడని.
అవును
మరి ఆ విధంగా మొత్తం బర్బాద్ చేసేసారు, బర్బాద్ చేసేసారు.
అవును గురు.
మొత్తం రాష్ట్రం అంతా ఇప్పుడు పసుపు దళం కదం దొక్కుతుందా?
అంతే కదా.
ఏం అల్లర్లు ఆగినట్టేనా?
అయిపోయినట్టే ఇంకా
ఇంకలేవా?
ఇంకేముంటాయా?
ఆ రామోజీ వచ్చి పాలు పోసాడు.
అవును అవును.
ఇంకా నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ వైసీపీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఏమో ఇంకా ఏమి అనుకోలేదా. రేపు ఈయన ప్రమాణ స్వీకారం అయితే కానీ
పన్నెండు.
ప్రమాణ స్వీకారం అవ్వాలా, మంత్రులేందో తెలియాలా, అవునా కదా?